బనకచర్ల ద్వారా గోదావరి నీటిని రాయలసీమకు తరలించేందుకు ప్రయత్నిస్తున్నారన్న భట్టి విక్రమార్క, వరద జలాల్లోనూ పరివాహక రాష్ట్రాలకు వాటా ఉంటుందనే విషయం లోకేష్ తెలుసుకోవాలని హితవు. ఏపీ విభజన చట్టానికి బనకచర్ల వ్యతిరేకమన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, తమ ప్రభుత్వ ప్రయత్నాల వల్లే బనకచర్ల ఆగిందని వెల్లడి. నిజామాబాద్ జిల్లాలో కొనసాగుతున్న జనహిత పాదయాత్ర, ముస్లింలను బీసీలలో కలిపింది కాంగ్రెస్ పార్టీ కాదన్న మంత్రి సీతక్క. తనపై బీఆర్ఎస్ సీనియర్ నేత కుట్ర చేశారంటూ ఎమ్మెల్సీ కవిత ఆరోపణలు. కేసీఆర్ శత్రువుల మాటలనే కవిత వల్లివేశారంటూ మాజీ మంత్రి జగదీష్ రెడ్డి కౌంటర్. అనైతిక సరోగసీ ఆరోపణలతో సృష్టి ఫెర్టిలిటీపై కొనసాగుతున్న దర్యాప్తు. తాజాగా మరో నిందితుడిని అరెస్టు చేసిన పోలీసులు, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్న మంత్రి దామోదర రాజనరసింహ. మాలెగావ్ పేలుళ్లను కాంగ్రెస్ కుట్రగా ఆరోపించిన సాధ్వి ప్రజ్ఞా ఠాకూర్, బీజేపీని ఇరికించడానికి హస్తం పార్టీ తీవ్ర ప్రయత్నాలు చేసిందని వెల్లడి. ముగిసిన అమర్నాథ్ యాత్ర, ప్రతికూల వాతావరణం కారణంగా వారం రోజుల ముందే నిలిపివేత. ఈ ఏడాది మంచులింగాన్ని దర్శించుకున్న 4 లక్షల మందికి పైగా భక్తులు. ఐదో టెస్టులో నిలకడగా ఆడుతున్న ఇంగ్లాండ్. లంచ్ విరామ సమయానికి 164 పరుగులకు 3 వికెట్లు కోల్పోయిన ఇంగ్లీష్ జట్టు.